రాత్రికాల ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి, మిమ్మునే వేడుకొని బ్రతిమిలాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినమంతా, గడిచిన ఉదయకాలమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. ఆత్మీయంగా, శారీరకంగా మమ్మను బలపరిచినారు. అయ్యా, మా భారమునంతటినీ మీరు భరించినారు. మా పనులలో, మా ప్రయత్నాలలో మీ యొక్క సహాయాన్ని అందిస్తూ వచ్చారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. దయగల దేవా, ఈ దినమంతా మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ గడిచిన దినమున ఎక్కడైతే మీ దృష్టికి అపవిత్రులంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖానికి గురి చేసి అవిధేయతగా నడుచుకున్నామో దయతో మమ్మల్ని క్షమించండి. మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని, చెడును బట్టి మీ పాదముల వద్ద చేరి క్షమాపణ వేడుకుంటున్నాం దేవా. అయ్యా, మమ్మను క్షమించండి. మీ రక్తం ద్వారా మమ్మను పరిశుద్ధపరచండి. మీ దృష్టికి నీతిమంతులంగా, యథార్థవంతులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు కష్టంలో ఉండి మొరపెడుతున్నారు, శ్రమలలో ఉండి ప్రార్థన చేస్తున్నారు, ఆపదలలో, ఆటంకాలలో, ప్రమాదంలో ఉండి రోదిస్తూ కన్నీరు కారుస్తూ మీకు మనవి చేసుకుంటుండగా, శత్రు భయాల మధ్య, అపవాది బంధకాల మధ్య, ఇరుకులు ఇబ్బందులలో మీకు మొరపెడుతుండగా, కరువులో ఉండి, పేదరికంలో ఉండి, కొరతలలో ఉండి, అక్కరలు అవసరతల మధ్య నలిగిపోతూ మీకు మొరపెడుతుండగా దేవా, ఇలా రకరకాల పరిస్థితుల్ని బట్టి ప్రియులు భారంతో, కన్నీటితో, వేదనతో, దుఃఖంతో మీకు ప్రార్థన చేస్తుండగా మీరే వారిని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి పరిస్థితి నుంచి విడిపించమని బ్రతిమిలాడుతున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దీనులుగా, దిక్కులేని వారిగా, వినయంతో తగ్గింపు స్వభావం కలిగి మొరపెడుతున్న బిడ్డలందరిపై మీ కృపను అధికంగా చూపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు హెచ్చించండి దేవా, అత్యధికంగా అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ద్వేషించబడిన స్థితిలో ఉంటున్న బిడ్డలను మీరు హెచ్చించండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరికీ గొప్ప వెలుగుగా మీరుండండి తండ్రి. చీకటి నుండి విడిపించండి, బంధకాల నుంచి కాపాడండి, అంధకారం నుంచి, గాఢాంధకారం నుంచి నీ బిడ్డల్ని సంపూర్ణంగా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు గొప్ప దేవుడవు, వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చే శక్తి కలిగిన దేవుడవు. మీరు ఒక్కసారి మాట ఇచ్చారంటే అది తప్పకుండా నెరవేరుతుంది. ఆకాశం భూమి గతించినా నా మాటలు గతించవన్నారు దేవా. మాకిచ్చిన వాగ్దానాలన్నిటిని బట్టి మీకు స్తోత్రాలు. సంపూర్ణంగా మా జీవితంలో వాటన్నిటినీ నెరవేర్చండి దేవా. వ్యక్తిగతంగా, కుటుంబంగా, సంఘంగా మీరిచ్చిన వాగ్దానాలను, వాటి ప్రతిఫలాన్ని మేము చూడగలుగునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. పని భారాన్ని తగ్గించండి. అధికారుల వేధింపుల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. రెగ్యులర్ గా శాలరీస్ పొందలేక బాధపడుచుండగా అట్టి వారికి మీ సహాయాన్ని అందించండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం ఎన్నో ఆశలు కలిగి ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా, ఏ పరిస్థితిని బట్టి మీకు మొరపెడుతున్నప్పటికీ వారి పరిస్థితులన్నిటినీ మార్చమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈనాడు నీ బిడ్డలైన వారందరినీ మీరు కాపాడండి తండ్రి, రక్షించండి దేవా. ప్రతి దినము రకరకాల స్థలాలకు వెళ్తూ వస్తుండగా కావలసిన భద్రతను వారికి దయచేయండి తండ్రి. ఇంటి నుండి బయటకు వెళ్తున్నప్పుడు, బయట నుండి ఇంటి లోపలికి వస్తున్నప్పుడు మీరే వారిని దీవించండి అయ్యా. వారి ఎడల శుభాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శక్తి, బలం, సామర్థ్యం లేక బలహీనులుగా వింటున్న వారిని భౌతికంగా బలపరచండి, ఆత్మీయంగా దీవించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి తండ్రి. ఈనాడు చేసే పనిలో వృద్ధి లేక బాధపడే బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి దేవా. ఎందరైతే ఆత్మీయంగా బలహీన స్థితిలో ఉంటున్నారో, విశ్వాసంలో పడిపోతున్నారో, అపనమ్మకస్తులుగా జీవిస్తున్నారో, మీ సన్నిధికి రాక లోకంలో పాపంలో కలిసిపోయి వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారో అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా. దర్శించండి, మీ వైపు ఆకర్షించుకోండి. మిమ్మును సేవించే జనాంగంలో బిడ్డల్ని మరలా చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీకు ప్రార్థించే బిడ్డలందరినీ మీరు ఐశ్వర్యవంతులుగా మార్చండి, ఘనత గల వారిగా దీవించండి. అయ్యా, బిడ్డల పనులలో, ప్రయత్నాలలో మీరే వారికి సహాయాన్ని అందించండి తండ్రి. మీ యొద్ద నుండి గొప్ప ఆశీర్వాదములు పొందుకోగలుగునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. సమస్యల గుండా, కష్టాల గుండా, శ్రమల గుండా, శోధనల గుండా వెళ్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సమస్య వచ్చినప్పుడు, కష్టం ఎదురైనప్పుడు, శ్రమ కలిగినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు, నిందలు అవమానాలు కలిగినప్పుడు, ద్వేషించబడిన స్థితిలో ఉన్నప్పుడు, ఇలా ఏ పరిస్థితిలో ఉన్నా వారి బాధలను ఏ ఒక్కరితో చెప్పుకోకుండా, వాటిని బట్టి బిడ్డలు కృంగిపోకుండా కేవలం మీకే ప్రార్థించి మీతో చెప్పుకొని మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా.
ప్రతి పరిస్థితి విషయమై భారంతో పట్టుదలతో మొరపెట్టి మీ యొద్ద నుండి విడుదలను, సహాయాన్ని పొందుకునే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని మీరు మార్చండి దేవా. అయ్యా, మీరు సమస్యను సమస్యగానే ఉంచే దేవుడు కాదు, శ్రమలను బట్టి కృంగదీసే దేవుడు కాదు, కష్టాలలో కన్నీరు కార్చనీయని దేవుడో తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఎందరైతే ప్రియులు మీ మాటలు శ్రద్ధగా విని మీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకుంటూ మీకిష్టలుగా బ్రతుకుతున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు హెచ్చించండి దేవా. అట్టి వారందరినీ మీరు ఆశీర్వదించండి, వారి కుటుంబాలను దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థన చేస్తున్నాం దేవా. అయ్యా, సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి, బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, వారిలో ఉండే టెన్షన్ ని, భయాన్ని సంపూర్ణంగా దూరపరచండి తండ్రి. ప్రతి బిడ్డ మీకు ప్రార్థించి మీపై ఆధారపడి ఉండునట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈనాడు ప్రవ్వా ఎంతో మంది అబార్షన్ బాధపడుచుండగా అట్టి వారితో మీరు మాట్లాడండి, ధైర్యపరచండి, ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుడే పుట్టిన చంటి బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి, బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రియులైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి, క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను అనుగ్రహించండి తండ్రి. అయ్యా, రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం అనుగ్రహించమని, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని, హాస్పిటల్లో ఉంటున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి, ప్రతి బిడ్డను సజీవులనుగా కాపాడమని. అయ్యా, భయాల మధ్య, వేదనల మధ్య కృంగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, వారిలో ఉండే భయాలను, నిరుత్సాహాలను సంపూర్ణంగా దూరపరచండి దేవా. చిన్న బిడ్డలందరినీ మీరు కాపాడండి, యవ్వనస్తుల్ని భద్రపరచండి, సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, ప్రియులు కలిగినటువంటి వాటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ రాత్రంతా తన సన్నిధి కాపుదల, భద్రత, ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయుండును కాక. God bless you.